అన్ని పరిస్థితులలో దేవుణ్ణి గుర్తించువారు నిజంగా ధన్యులు.
범사에 하나님을 인정할 줄 아는 사람은 정말 복 있는 사람입니다. 그 사람이 가장 이 세상에서는 지혜 있는 사람이라고 볼 수 있겠습니다.
అటువంటి వ్యక్తి ఈ లోకంలో అత్యంత తెలివైన వ్యక్తిగా ఎంచబడగలడు.
고린도전서 2장 12절의 말씀 함께 보도록 하겠습니다.
రండి 1 కొరింథీయులకు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనాన్ని చూద్దాం.
우리가 세상의 영을 받지 아니하고 오직 하나님께로 온 영을 받았으니 이는 우리로 하여금 하나님께서 우리에게 은혜로 주신 것들을 알게 하려 하심이라.
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొందియున్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతోగాక ఆత్మ సంబంధమైన జ్ఞానం సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ సంబంధమైన సంగతులను దేనితో బోధించవలెను?
우리가 이것을 말하거니와 사람의 지혜의 가르침 말로 아니하고 성령의 그 지혜의 가르친 것으로 하니, 신령한 일은 반드시 뭘로 분별하라고 했습니까?
ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము.
신령한 일은 신령한 것으로 분별하느니라.
ఆత్మీక విషయాలను పూర్తిగా భౌతికమైన దృక్కోణం నుండి చూసే ప్రయత్నాల ద్వారా మనంతటా మనం మోసపోయేలా ఎన్నటికీ అనుమతించకూడదు.
신령한 것을 육적인 차원에서 보게끔 만들어버리는 것. 절대 우리가 이런 데 속아서는 안 되겠습니다. 이래서 신령한 것은 어떻게 분별하라고요?
అయితే మనమెలా ఆత్మీక విషయాలను గుర్తించగలము? ఆత్మ నేర్పు మాటలతో.
신령한 것으로 분별하느니라.
14వ వచనము.
14절입니다.
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెడ్డితనముగా ఉన్నవి.
육에 속한 사람은 하나님의 성령의 일을 받지 아니하나니 저희에게는 미련하게 보이며, 하나님 안에서는 굉장한 지혜인데 육에 속한 사람들이 성령의 지혜대로 행하시는 일들을 바라보게 될 때는 어떻게 보인다고요?
దేవునిలో అది గొప్ప జ్ఞానంగా పరిగణించబడుతుంది, కాని ఆత్మ లేనివారికి ఆత్మ యొక్క జ్ఞానము నుండి వచ్చు విషయాలు ఎలా కనపడును?
미련스럽게 보이더라 했습니다.
వారు వాటిని మూర్ఖంగా భావిస్తారు. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని ఏమిటి గ్రహింపజాలడు.
또 깨닫지도 못하나니 이런 일들은 영적으로라야 어떻게 한다고요? 분별할 수 있다고 했어요. 그래서 하나님께서 주신 지혜는 이 세상 사람들이 가지고 있는 지혜가 아닙니다.
దేవుడు మనపై కుమ్మరించిన జ్ఞానము ఈ లోకపు జ్ఞానముతో సమానమైనది కాదు.
가나의 혼인잔치에서 예수님의 어머니였던 마리아가 뭐라고 얘기했습니까?
కానాలోని పెండ్లి విందులో యేసు యొక్క తల్లి అయిన మరియ ఏమి చెప్పెను?
너희는 가서 주께서 무엇을 말씀하시든 그대로만 너희들이 하면 된다.
ఆయన మీతో చెప్పునది చేయుడి అని చెప్పెను. ఎందుకనగా బుద్ధి మరియు జ్ఞానము యొక్క సంపదలన్నీ ఆయన యందు గుప్తమయున్నాయని ఆమెకు ఎరిగి మరియు విశ్వసించెను.
왜냐하면 그 속에는 지혜와 지식의 모든 보화가 감춰져 있다는 사실을 알기 때문입니다.
అందుకనే ఆయన చెప్పినట్లు ఖచ్చితంగా చేయవలెనని ఆమె వారికి సూచించెను.
믿기 때문이죠. 그러니까 그대로 예수님께서 돌 항아리에다가 물을 갖다 채우라고 하시니까 하인들은 하라는 대로 물을 채웠습니다.
యేసుక్రీస్తు ఆ బానలు నీళ్లతో నింపుము అని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
그리고 떠다가 연회장에게 갖다 주어라.
మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొమ్ముము. వారు అలా చేసినప్పుడు ద్రాక్షారసము మర్మమైన అద్భుతమైన రుచిని కలిగియున్నట్లు కనుగొనబడెను.
떠다가 주니까 그 포도주 맛이 너무나도 참 신비로운 어떤 그 맛이더라는 것입니다.
దాసులు కుండలను నీటితో మాత్రమే నింపినప్పటికిని ఆ నీరు ద్రాక్షారసముగా మారెను.
종들은 물만 채웠을 뿐인데 그 물이 포도주로 변한 것입니다.
ఆయన చెప్పినట్లుగా వారు కేవలం చేశారు కనుక ఇది జరిగింది.
하라신 대로 그대로만 하라고 했을 때 이 땅에 오신 성령 하나님 그리스도 안상홍님, 성령의 신부로서 이 땅에 오신 새 예루살렘 하늘어머니, 공연히 이 땅에 육체의 장막을 쓰시고 이 땅에 거하시는 것 아닙니다.
పరిశుద్ధాత్ముడైన దేవుడు క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మరియు ఆత్మ యొక్క పెండ్లి కుమార్తె అయిన నూతన యెరూషలేము పరలోక తల్లి ప్రాముఖ్యమైన ఉద్దేశ్యం లేకుండా ఈ భూమిపైకి శరీరధారిగా రాలేదు. మనలను రక్షించే ఉద్దేశ్యంతో వారు ఈ భూమిపైకి వచ్చారు.
우리를 구원하실 목적으로 이 땅에 오셨습니다. 그래서 사도 바울은 고린도 교인들에게 편지할 때 하나님의 지혜가 아무리 미미하다고 하더라도 아주 지혜 있는 사람의 그 지혜보다는 어떻다고 했습니까?
అందువల్లే అపొస్తలుడైన పౌలు కొరింథులోని సభ్యులకు వ్రాసినప్పుడు దేవుని యొక్క జ్ఞానము అది ఎంత అల్పంగా కనపడినను జ్ఞానుల జ్ఞానము కంటే అధికమైనదని అతడు చెప్పెను.
1 కొరింథీయులకు 1వ అధ్యాయం 25వ వచనం.
고린도전서 1장 20절. 하나님의 미련한 것이 사람보다는 어떻다고요?
దేవుని వెర్రితనము ఏమిటి? మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది.
지혜가 있고 하나님의 약한 것이 사람보다는 강하더라 하고 했습니다.
దేవుని బలహీనత మనుష్యుల బలము కంటే బలమైనది.
그렇다면 우리가 가지고 있는 작고 작은 지혜에 우리 영혼을 의지하고 영혼을 의탁해 갈 것이 아니라 아버지 하나님 지혜에 의지해 갈 수 있는, 어디로 인도하시든지 끝까지 따를 수 있는 믿음도 되시고 지혜도 되시기를 거듭 부탁드리겠습니다.
అయితే మన ఆత్మల యొక్క మేలు కొరకు మన స్వంత పరిమిత జ్ఞానంపై ఆధారపడుటకు బదులుగా మనం పరలోక తండ్రి మరియు తల్లి యొక్క జ్ఞానంపై ఆధారపడవలెను. దేవుడు మనలను ఎక్కడికి నడిపించిననో అంతం వరకు వెంబడించే జ్ఞానమును మరియు విశ్వాసమును కలిగియుండవలెనని నేను మిమ్మల్ని మరొకసారి కోరుచున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.